హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో చాలా టేస్టీగా gongura chicken ఊరగాయ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ gongura chicken ఊరగాయ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసుకొని కానీ తిన్నారు అంటే దీని టేస్ట్ అద్దరిపోతుంది. నేను చూపించే ప్రాసెస్లో ఈ gongura chicken ఊరగాయ ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఈజీగా టూ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీని టేస్ట్ అయితే మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఈ gongura chicken ఊరగాయ ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేనైతే ముందుగా రెండు కట్టల వరకు గోంగూర తీసుకొని దీన్ని నీట్గా ఒలిచిపెట్టి వాష్ చేసుకున్నానండి. మీరు గోంగూర తీసుకునేటప్పుడు కొంచెం పుల్లగా ఉండేది చూసి తీసుకోండి. ఇప్పుడు ఇలా వాష్ చేసుకున్న ఈ గోంగూరలో తడి ఏ మాత్రం లేకుండా ఈ గోంగూర మొత్తాన్ని మనం ఈ విధంగా నీట్గా ఆరబెట్టుకోవాలండి. మీరు ఫ్యాన్ కిందైనా ఆరబెట్టుకోవచ్చు. ఇందులో తడి ఏ మాత్రం ఉండకూడదు. తడి ఉండిందనుకోండి మనకు ఈ గోంగూర ఊరగాయ అనేది మనకు బూజు పడుతుంది. చూసారు కదా, ఇలా చక్కగా ఇలా గోంగూరలో తడి మొత్తం ఆరిపోయిన తర్వాత మనం ఈ గోంగూరని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్నాము అనుకోండి, మనకు ఆయిల్లో ఈ గోంగూర అనేది చాలా త్వరగా ఉడికిపోతుందండి. చూసారు కదా, మొత్తం ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని ఇందులో ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు వేసుకోవాలండి. చింతపండు వేసిన తర్వాత ఇందులో హాట్ వాటర్ అయినా వేయచ్చు, లేదా నార్మల్ వాటర్ అయినా వేసి ఈ చింతపండుని మనం నానబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో మనం ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఈ గోంగూరను ఈ ఆయిల్లోకి యాడ్ చేసేసుకోవాలండి. మొత్తం గోంగూర కూడా ఇదే విధంగా ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా గోంగూర ఆయిల్లోకి యాడ్ చేసిన తర్వాత ఈ గోంగూర ఈ ఆయిల్లో మెత్తగా ఉడికిపోవాలండి. ఇందులో సాల్ట్ ఏమి యాడ్ చేయకూడదు, నార్మల్గానే ఉడికించేసుకోవాలి. చూసారు కదా, మనకు గోంగూర ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులోకి మనం నానబెట్టుకున్న ఈ చింతపండుని ఈ విధంగా మెత్తగా పిసికేసి ఇందులో గుజ్జుని ఈ గోంగూరలోకి యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, మనకు ఈ చింతపండు గుజ్జు అనేది మనం పలచగా తీసుకోకూడదండి, చిక్కగా తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడు మాత్రమే మనకు ఈ gongura chicken ఊరగాయ అనేది బూజు పట్టకుండా ఉంటుంది. ఇలా చిక్కగా గుజ్జు అనేది తీసుకోవాలండి. ఇప్పుడు ఈ మిగిలిన పిప్పిని ఇలా పిండేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు మొత్తం ఈ గోంగూరలో బాగా కలిసిపోయి గోంగూర బాగా ఇంకా మెత్తగా ఉడికేటట్టు మనం ఈ విధంగా మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి.
చూసారు కదా, ఇలా ఉడికిన తర్వాత మనం ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకున్నాం. ఇలా ఉడికితే మనకు సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఇందులో రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఐదారు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క వేసుకొని మనం మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలా దినుసులను దోరగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, మనకు మసాలా దినుసులు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసి వీటిని ఒక ప్లేట్లో తీసుకుందాం. మనం నెక్స్ట్ మరొక కడాయి పెట్టి ఇందులో ఒక పావు లీటర్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. నేను ఈ ఊరగాయ కోసం ఒక కేజీ వరకు చికెన్ తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ చికెన్ని నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని మనం ఈ ఆయిల్లోకి వేసేసుకోవాలండి. మొత్తం చికెన్ని కూడా మనం ఇదే విధంగా ఆయిల్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా చికెన్ మొత్తం యాడ్ చేసిన తర్వాత ఇందులో మనకు వాటర్ అనేవి వస్తాయి కదండి, ఆ వాటర్ అంతా ఇనికిపోయి మనకు ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం మంట హైలో పెట్టుకొని ఈ చికెన్ని ఫ్రై చేస్తూ ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే ఈ చికెన్ మనము ఆయిల్లోకి వేసిన వెంటనే మనం ఇందులో సాల్ట్ అనేది యాడ్ చేయకూడదండి. అలా యాడ్ చేయటం వల్ల మనకు ఈ చికెన్ ముక్క అనేది మెత్తగా అయిపోతుంది. ఈ చికెన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. మరొక విషయం ఏంటంటే మనం చికెన్ ఈ విధంగా ఫ్రై చేసేటప్పుడు మనం మంట హైలో పెట్టుకోవాలండి. అలా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేశారు అంటే ముక్క అనేది మనకు చిదిరిపోతుందండి. చూసారు కదండి, ఈ చికెన్లో వచ్చిన వాటర్ అంతా ఇనికిపోయి ఇలా ఆయిల్ కొంచెం పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేనైతే one tablespoon salt add చేశాను. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మరొకసారి మనం ఈ విధంగా కలుపుతూ ఉండాలి. మనకు ఇప్పుడే చికెన్ బ్రౌన్ కలర్లోకి రావటం స్టార్ట్ అయింది. చూసారు కదండి, మనకు చికెన్ ఈ విధంగా కొంచెం బ్రౌన్ కలర్కి వస్తే సరిపోతుంది. మనం ఎక్కువ బ్రౌన్ కలర్లోకి వచ్చిందనుకోండి మనకు చికెన్ పీస్ అనేది చాలా గట్టిగా అయిపోతుంది. ఇలా వచ్చినప్పుడు మనం స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి మరొక కడాయి పెట్టుకోవాలండి. కడాయి హీటెక్కిన తర్వాత ఇందులోకి మరలా మనం మరొక పావు లీటర్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మనకు పావు లీటర్ ఆయిల్ సరిపోతుందండి. ఎందుకంటే మనకు చికెన్లో కూడా ఆయిల్ ఉంది కదా, ఆల్రెడీ మనకు గోంగూర కూడా కుక్ అయింది కుక్ అయిపోయింది కాబట్టి ఈ ఆయిల్ మనకు సరిపోతుంది. ఇలా ఆయిల్ హీటెక్కిన తర్వాత ఇందులోకి నేను టూ టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నానండి. నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. నేనైతే టూ టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి ఆ మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలండి. ఈ పేస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక నాలుగైదు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకొని వీటిని కూడా మనం దోరగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి ఇలా బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం చికెన్ పీసెస్ని యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా బ్రౌన్ కలర్కి రాకపోతే మనకు ఈ ఊరగాయ అనేది త్వరగా బూజు పడుతుందండి. ఇలా బ్రౌన్ కలర్కి వచ్చినంతగా ఫ్రై చేసుకున్నారు అనుకోండి, మనకు ఈ ఊరగాయ పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు ఇంగువ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పొడి మసాలాను కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మసాలా ఆయిల్లో ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ గోంగూరని యాడ్ చేసేసుకోవాలి. ఇది యాడ్ చేసిన తర్వాత ఈ గోంగూర ఈ చికెన్లో బాగా కలిసిపోయేటట్టు ఈ విధంగా మనం బాగా రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసిన తర్వాత ఇందులో నేను వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక కేజీ చికెన్కి నేను ఒక ఫైవ్ లేదా సిక్స్ టేబుల్ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఒక five tablespoon red chilli powder add చేసుకున్నాను. యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని మనం ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం మనం స్టవ్ ఆపిన తర్వాత చేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ అనేది మనం స్టవ్ ఆపిన తర్వాత ఈ చికెన్లో వేసి కలపాలండి. ఇలా చక్కగా ఈ మొత్తం బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. మీకు ఆయిల్ కొంచెం తక్కువ అనిపిస్తే ఇంకొంచెం ఆయిల్ని హీట్ చేసి కొంచెం చల్లారిన తర్వాత ఈ ఊరగాయలో కలుపుకోండి. ఇలా కలుపుకోవటం వల్ల మీకు ఈ ఊరగాయ పచ్చడి అనేది ఏం పాడవదు, టూ మంత్స్ వరకు ఈజీగా నిల్వ ఉంటుంది. చూసారు కదా, మనకు ఈ gongura chicken ఊరగాయ అనేది ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో. ఈ ఆయిల్ మనకు సరిపోతుందండి. ఇంకొంచెం ఊరే కొద్దీ మనకు ఈ ఆయిల్ అనేది బయటకు వస్తుంది. ఇలా రెడీ చేసేసుకున్న తర్వాత ఈ గోంగూర చికెన్ని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నారంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట పెట్టుకున్నా కానీ మీకు టూ మంత్స్ వరకు ఈజీగా నిల్వ ఉంటుందండి. ఇది మనం వేడి వేడి రైస్తో పాటు సర్వ్ చేసుకొని తిన్నారు అంటే అబ్బబ్బబ్బా, దీని టేస్ట్ అద్దిరిపోతుందండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ gongura chicken ఊరగాయ అనేది. మేమైతే అన్ని డేస్ ఉంచమండి, ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్కి క్లోజ్ చేసేస్తాము. మేం కాదు, అందరూ కూడా ఇలానే చేస్తారండి. ఎందుకంటే దీని టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.